Hi friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ బెల్లం పానకం ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక అరకప్ వరకు తరిగి పెట్టుకున్న బెల్లం అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు మిరియాల పొడి, చిటికెడు యాలకుల పొడి కలిపి అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో బెల్లం కరిగే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం పానకం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పానకాన్ని శ్రీరామనవమి రోజే చేసుకోవాలని ఏమీ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడే మనం చేసుకోవచ్చు. టెంపుల్ స్టైల్ పానకం కావాలంటే ఇందులో చిటికెడు పచ్చకర్పూరం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఇలా ఇంట్లో సింపుల్గా పానకాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఫైనల్గా పానకం అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. లేటెస్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.